ఉన్నాడు కదా,
వీళ్ళు స్టైల్ చేస్తున్నారు అని చెప్తున్నాడు. వీడు ఇంకెలాగే భోజనం.
అదొక్కటి చాలు మనకి. Wait wait wait, video మీ మీరు ఎవరండి? సో మీ సమక్షంలో సీజ్ చేశాం. మరి అందుకే బయటకు వచ్చారా?
మేడం రండి. మేడం.
రేపు పొద్దున రేపు పొద్దున అవసరమైతే మీరు ఒక నలుగురు రావాల్సి ఉంటుంది.
వస్తారు సార్.
రోడ్డు మీద ఎందుకు వస్తారు? ఏ ఇంకైనా ఏదో అమ్మేస్తారండి.
पूरा भरा उसमें, पूरा भर। अच्छा अच्छा बड़ा बड़ा पीसेस है ना, वो भर, पूरा भर। हाँ, बड़ा नहीं, वो बोन से ना बड़ा बड़ा वो भरो। हाँ, डाल दिया। तुम पकाते ये, तुम ही पकाते।
రే రే
బోన్ బోన్స్
नहीं नहीं, बोन वाला बड़ा बड़ा वाला था।
ఏ బోన్స్ బోన్స్
పట్టదాంట్లో
రిమైనింగ్ రిమైనింగ్.
ప్రజాస్వామ్యం బట్టి ఈరోజు న్యాయం దొరకట్లేదు. చూసారా ఎలాగా పోషిస్తున్నాడు వీడు?
చెత్తనా కూడా అక్కడి నుంచి వచ్చి ఇక్కడ బతికి ఆడు పంది
బస్ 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 బస్.
నాతవరం
ఇప్పుడు ఎక్కడ సన్నా
వెంకట్రామ.
వయసు,
నా వయసు ముప్పై ఒకటి అండి.
క్యాస్ట్,
కాపు అండి.
ఏం చేస్తుంటారు?
నేను సమాచార అధికారి అండి, లీగల్ సెక్రటరీ, ప్రజాస్వామ్య పరిరక్షణ.
మరి ఏం చేస్తారు? అయ్యో శ్రీవాటర్ కరాటే కళ్యాణి మేడం గారు తప్ప మాకు డీటెయిల్స్ తెలియదు మేడం.
B J P Jharkhand state
ఈ మధ్య మీరు కనిపించట్లేదు మేడం.
state joint करने।
బై బై పంపు
ఈ హుక్కా సార్ అలా అన్నీ ఉంటాయి, వాళ్ళకి తెలుసు అన్నీ. మనం అది చెప్పరు, అది చెప్తారు సార్, చెప్పరు కదా. మనం అడిగితే ఇస్తాడా? చెప్పాడు. ఇప్పుడు చెప్తాడు.
రాజస్థాన్ దాబా. ఓకే బంగారే, అది ఒక బా ఎక్కువ వద్దు, బాక్స్లో కొంచెం తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టి రేపు ఫ్రిడ్జ్ వచ్చి అప్పచెప్పాలి. బాక్స్ ఏదరా?
एक डब्बा दे दो, एक डब्बा दे दो, कल मॉर्निंग दे देते। छोटा डब्बा दे।
ఎందుకంటే చాలా ఇష్యూస్. బండి ఆపడం డబ్బులు డిమాండ్ చేయాలి, బండి ఆపడం డబ్బులు డిమాండ్ చేయాలి. రోడ్ల మీద అదే పని మీద ఉన్నారు. దొరికిన దొరికిన డెకాయిటీ కేసు కట్టేస్తాను. చిన్న హైవే మీద బండి ఆపి డబ్బులు తీసుకోవడం దొంగతనం కంటే పది రెట్లు ఎక్కువ శిక్ష. దొంగతనం మూడు సంవత్సరాలు.
జయ గోమాత. భోజనం కోసమని వెళుతూ వెళుతూ అన్నవరం దగ్గర ఇక్కడ టీ కాఫీలు కూడా దొరుకుతాయి కదా అని ఓ దాబాలో ఆగాము. ఇక్కడ మన తెలిసిన వాళ్ళు కూడా కొంతమంది ఇక్కడ ఎప్పటి నుంచో అనుమానాస్పదంగా ఇక్కడ అమ్ముతున్నారు అన్నది కొంచెం వ్యక్తం చేశారు. సరే, కొన్ని దాబాలు మేము ఆగుతున్నప్పుడు మొన్న కూడా ఒకటి పట్టుకున్నాం నరసన్నపేట దగ్గర. ఈ మధ్య గోవు మాంసాన్ని తరలిస్తున్నారు. గోవుల్ని గోవుల్ని డైరెక్ట్గా ఏంటంటే రవాణా చేయడమే కాకుండా అది ఆపుతున్నారని చెప్పేసి గో మాంసాన్ని కట్ చేసేసి కవేళాలు మొత్తం చాలా దగ్గర మేము చాలా చాలా టన్నులు టన్నులు పట్టుకుంటున్నాం. అదే హైదరాబాద్లో కూడా ఇదే పని, గోరక్ష చేస్తూ ఉంటాం మేము. ఇక్కడ దాబాల్లో గోమాంసాన్ని మటన్ అని చెప్పేసి అట్లా అని చెప్పేసి అక్రమంగా తినిపిస్తున్నారు. ఎలా అంటే కొన్ని ప్లేసుల్లో ఎలా ఉందంటే మీరు హిందువులు అయినా సరే జిమ్కి వెళ్తున్నారు కాబట్టి.